పరమశివుడు కామాన్ని నాశనం చేసేవాడు అయితే, అతను మోహినీదేవి, విష్ణువు యొక్క స్త్రీ రూపం, వెంట ఎందుకు పరుగెత్తాడు? చాలామంది దీనిని ఫేక్ స్టోరీ అని అనుకుంటారు, కానీ అది కాదు. శివుడు మోహినిని వెంబడించడం ఫేక్ స్టోరీ కాదు, ఇది రియల్ స్టోరీ, అది అతని లీల. శ్రీకృష్ణుడు యుద్ధభూమిని విడిచిపెట్టాడు అంటే శ్రీకృష్ణుడు యుద్ధం చేయలేడని అర్థం కాదు. శ్రీకృష్ణుడు కోరుకుంటే, అతను మొత్తం విశ్వాన్ని సెకన్లలో నాశనం చేయగలడు. అదేవిధంగా, శివుడు ఒక లీలను ఆడాడు. మహిషి అనే రాక్షసుడిని చంపడానికి, రాక్షసుడు ఇచ్చిన వరం ప్రకారం, శివుడు మరియు విష్ణువుకు కొడుకు పుట్టాలి. కాబట్టి, శివుడు మోహినిని ఆకర్షించి ఆమె వెనుక పరుగెత్తినట్లు విష్ణువు మరియు శివుడు లీలగా ఆడారు మరియు మోహిని శివుడి నుండి తప్పించుకుంటుంది.
Unlimited royalty-free music for videos and media projects.
వారు శక్తివంతమైన అయ్యప్పకు జన్మనిచ్చాడు మరియు రాజశేఖరుడు అయ్యప్పను యువరాజుగా పెంచాడు. తరువాత అయ్యప్ప స్వామి మహిషిని చంపి ధ్యానం చేసి పరమాత్మతో కలిసిపోయాడు. అవును, ఇది నిజమైన పురాణగాథ. మోహిని అవతారంలో విష్ణువు మరియు పరమశివుని లీల గురించి పురాణాలు వివరిస్తాయి. ముఖ్యంగా హరిహరసుతుని జన్మకథ, అయ్యప్ప స్వామి అవతారగాథ ఇందులో ముఖ్యమైన భాగం.
TunePocket.com.
శివుడు కామాన్ని నాశనం చేసేవాడు అయినా మోహిని వెంట ఎందుకు వెళ్ళాడు? శివుడు కామదేవుని కాల్చినప్పటికీ ఇది అతని అసలైన స్వభావం కాదు, అది కేవలం ఓ సందర్భంలో జరిగిన చర్య. శివుడు త్రిగుణాత్మకుడు, అంటే ఆయనలో సత్వ, రజస్, తమోగుణాలు సమపాళ్లలో ఉంటాయి. మోహిని అవతారంలో విష్ణువు శివుని మాయతో ఆకర్షించి అయ్యప్ప స్వామి అవతారాన్ని సృష్టించేందుకు ఈ లీల ఆడారు.
Unlimited royalty-free music for videos and media projects.
Mohini శివుల లీల వెనుక ఉద్దేశ్యం. మహిషి అనే రాక్షసికి వరం ప్రకారం శివుడు విష్ణువుల కుమారుడే ఆమెను సంహరించగలడు. అందుకే విష్ణువు మోహినిగా మారి శివుడిని ఆకర్షించి అయ్యప్ప స్వామికి జన్మనిచ్చారు. లీలా విభూతి, దేవతల మార్గం. దేవతల చర్యలను మనుషుల మానసిక స్థాయిలో అర్థం చేసుకోవడం కష్టం. వారు ధర్మ పరిరక్షణ కోసమే కర్మలను నిర్వర్తిస్తారు. శ్రీకృష్ణుడు రణభూమిని వీడటం, శివుడు మోహినిని వెంబడించడం.
TunePocket.com.
శివుడు మోహిని వెంట పరుగు తీయడం ఆయన కామ వశుడై చేసిన పని కాదు. అది మహాశక్తిమంతమైన అయ్యప్ప స్వామిని అవతరింపజేయడానికి విశ్వనాటకంలో భాగం. ఇది కల్పిత కథ కాదు, పురాణ ప్రామాణికత కలిగిన విషయం.